ఉప్పు ఈ డబ్బలేమో కేజీ డబ్బలు ఉంటాయి.
కేజీ డబ్బలు, పావు కేజీ ఉప్పు,
పావు కేజీ ఉప్పు,
మనకి కారానికి సరిపడా కారం, మెంతులు ఆవాల పొడి
మెంతులు ఆవాల పొడి.
వేసుకుని మొత్తం ఇప్పుడు ఉప్పు వేసి కలిపాము.
ఇప్పుడు కారం వేస్తున్నావా?
కారం వేస్తున్నాను.
ఇప్పుడు కేజీకి
మనము ఎక్కువ కారం తినాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ అనుకుంటే తక్కువ వేసుకోవచ్చు. కారం మన రుచికి సరిపడా వేసుకోవటం.
అదే.
బాగా కలిపేసుకోవాలి. ఉప్పు కారం వేసి కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మెంతులు ఆవాల పొడి వేసుకోవాలి.
అదే మెంతులు ఆవాల పొడి. ప్రతి పచ్చళ్ళలో మెంతులు ఆవాల పొడి వేస్తారా?
దేంట్లోనైనా పచ్చళ్ళలో మెంతులు ఆవాల పొడి వేయాల్సింది.
మెంతులు ఆవాల పొడి చేపల్లో కూడా వేస్తే బాగుంటుంది కదా.
మెంతులు ఆవాల పొడి వేస్తేనే బాగుంటుంది చేపల కూర.
చిక్కుడుకాయ పులుసులో కూడా మెంతులు ఆవాల పొడి వేస్తే చేపల కూరలాగా వాసన వచ్చింది. మెంతులు ఆవాల పొడి ఉంటేనే టేస్ట్ అన్నమాట.
ఇవేంటంటే మా చేలో కోసుకొచ్చామండి. ఇవి
మన సొంతకాయలు,
పచ్చడి మామిడికాయలు మాగేసాయి అన్నమాట.
పునాస మామిడికాయలు.
మాగేసరికి ఇలా చేస్తున్నాం, ఉప్పు ఊరగాయ చేస్తున్నాం.
అదే పచ్చగా ఉండే అయితే
మొత్తం ఇదిగో ఈ కాయ కూడా వేసేసేది అన్నమాట, పచ్చడి చేసేసేది.
ఇది ఎక్కువ రోజులు ఉండదు అయితే,
ఉండదు, తక్కువ రోజుల టైం, తక్కువ టైంలోనే తినేసేయాలి.
కొన్నాళ్ళు ఉపయోగించుకోవడానికి. ఎందుకంటే కాయలు దోరగా వచ్చినాయి కాబట్టి.
మాగినాయి కాబట్టి ఇంకా అయిపోయింది. దీంట్లో
ఏంది ఇంక అయిపోయిందా? ఇంతేనా?
అంతే, డబ్బా తెచ్చి పెట్టేసుకుంటే ఊరుద్ది ఇది, అప్పుడు తినేయటమే.
ఆహాహా. ఇది రా మెటీరియల్ టైప్ అన్నమాట. తర్వాత కావాలంటే తిరుమాత వేసుకొని తినచ్చు.
కావాలంటే నూనె వేసి తిరగమాత వేసుకోవచ్చు. నేను ఇట్లా చేస్తున్నాను అన్నమాట.
బాగుంది, సింపుల్గా సింపుల్గా ఉంది.
డబ్బాకి ఎత్తి పెట్టుకోవడమేనా?
సాయంత్రం వచ్చాక డబ్బాకి ఎత్తి పెట్టాను. అప్పటికి కొంచెం బాగా పట్టుద్ది అనమాట ఉప్పు కారం అన్నీ డబ్బలకి. అప్పుడు డబ్బాలో ఎత్తి పెట్టేసుకుంటే సరిపడుతుంది.
అంటే ఇది
ఉప్పు ఊరగాయ అయిపోయింది.
ఉప్పు ఊరగాయ, అది నిమ్మకాయ ఊరగాయ ఎట్లా
నిమ్మకాయ ఎలా పెడతామో అట్లానే ఉప్పు ఊరగాయ, మామిడి పచ్చడి,
అదే పద్ధతి. ఉప్పు
ఊరగాయ మామిడి,
ఉప్పు ఊరగాయ మామిడి, ఉప్పు వేసావు, కారం వేసావు, మెంతులు ఆవాల పొడి వేసావు, ఇంకేం వేయాల?
మెంతులు ఆవాల పొడి,
పసుపు ఇట్లాంటివి ఏం వేయాల, అంతే.
ఇంకా అంతవరకు వేసింది
పసుపు కూడా వేస్తారు కదా దీంట్లో?
తెలియదు మరి వేస్తే.
తెలియదు.